నిశ్చితార్థానికి ఒక్కడే వచ్చి గౌతమ్ చెప్పిన నిజంతో జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర, ఆగిపోయిన నిశ్చితార్థం. ఇంతకు ఏం జరిగింది అసలు? గౌతమ్ ఒక్కడే నిశ్చితార్థానికి రావడమేంటి? మరి సుమిత్రకు గౌతమ్ ఏం నిజం చెప్పాడు? మరి సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న తన గురించి మాత్రం బయటపడకుండా దీప ద్వారానే ఈ నిశ్చితార్థం ఆపాలని చెప్పి చాలా ప్రయత్నాలే మొదలు పెట్టేసింది. ఇక అలా మొదలుపెట్టినటువంటి జ్యోత్స్న దీన్ని ఎలా ఎండ్ చేయాలా అనేది అర్థం కాక ఇప్పుడు చివరాఖరికి పారిజాతాన్ని పంపించి దీప కాళ్లు పట్టించే ప్రయత్నం చేసింది. దీప కూడా కాస్త మెల్ట్ అయ్యేసరికి కార్తీక్ వచ్చి నువ్వు ఇలా చేస్తే మాత్రం నా మీదొట్టే అని చెప్పి చెప్పేశాడు. ఇంకేముంది, దీపని లాక్ చేసేసాడు. ఇంక ఈ లోపు జ్యోత్స్న అయితే ఇక దీప ఒప్పేసుకుంది, ఈ నిశ్చితార్థాన్ని ఆపేస్తుంది, మళ్ళీ అందరి ముందు ఫూల్ అవుతుంది అని చెప్పి చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. నిశ్చితార్థం టైం దగ్గరకు పడుతూ ఉండటంతో గౌతమ్ వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నటువంటి దశరథ్ శివనారాయణ వాళ్ళకి ఫోన్ చేసేసరికి గౌతమ్ వాళ్ళ అమ్మా నాన్న ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇక ఏం జరిగిందో అర్థం కాక శివనారాయణ దశరథ్ తోటి గౌతమ్కి ఒకసారి కాల్ చేయంటే అలాగే నాన్న అని దశరథ్ ఫోన్ తీస్తాడు. ఎదురుగా గౌతమ్ కార్ ఆగుతుంది. నాన్న గౌతమ్ వచ్చేసాడు అని చెప్పని అనగానే సరే అయితే అంటూ ఏ వాళ్ళ అమ్మా నాన్న దిగుతారేమోనని చూస్తే గౌతమ్ ఒక్కడే వస్తాడు. బాబు ఒక్కడే వచ్చావు అంటే ఆంటీ ఎక్కడున్నారు అని చెప్పని అనగానే లోపలున్నారు అత్తయ్య అనగానే ఆ అత్తయ్యే ఎక్కడున్నారు అంటాడు. లోపలున్నారు వెళ్ళు అని చెప్పి చెప్తాడు దశరథ్. గబగబా తన వెనకాల వెళ్తుంటే మీరున్నాడు అంకుల్ అని చెప్పేసి గబగబా సుమిత్ర దగ్గరకు వెళ్తాడు. ఇక గౌతమ్ అయితే అలా వెళ్ళేసరికి ఏంటి బాబు అమ్మ వాళ్ళేరి అని అంటే మీతో మాట్లాడాలంటీ అని చెప్పి చెప్తాడు. సరేరా అని చెప్పి ఇక సుమిత్ర పక్కకు తీసుకెళ్తుంది. ఇక్కడ కాదండి మీ గదిలోకి పదండి అంటాడు. అది బాబు అంటూ ఉంటే మీరేం భయపడవసరం లేదు, ఓకే ఒక పని చేద్దాం, మీతో పాటు కార్తీక్ని రమ్మనండి, లేదా దీపక్ని రమ్మనండి, లేదా మీ అత్తగారిని రమ్మనండి, ఎవరొచ్చినా నాకు ప్రాబ్లం లేదు అంటాడు. సరే అయితే ఆయన్ని పిలుస్తాను అంటే అంకుల్ వద్దులేండి ఆంటీ, ఎందుకు అనవసరంగా ఇక్కడికి అయ్యింది చాలు అని చెప్పని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఒకసారి రారా అని చెప్పి పిలుస్తుంది. కార్తీక్ని తీసుకుని సుమిత్ర గదిలోకి వెళ్తుంది గౌతమ్తో పాటు. ఇక లోపలికి వెళ్ళినాక గౌతమ్ అయితే ఏంటంటీ ఒకవేళ మీ అమ్మాయికి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా నాతోనే నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పి చెప్పాలి. మరి అలా కాకుండా నా వెనక నిఘా పెట్టి ఒక మనిషితో నేను ఎవరితో మాట్లాడుతున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను అనేవన్నీ కూడా వీడియోలు తీయించి ఆ వీడియోలు మీకు చూపించి నిశ్చితార్థం ఆపుకోవాలనే ప్రయత్నం చేయటమేంటి అని అనగానే ఎవరు బాబు, ఎవరితో వీడియోలు తీయించింది, అసలు ఏమీ నాకు అర్థం కావట్లేదు అని చెప్పని అనగానే, అది ఎవరితో వీడియోలు తీయించింది అనేది అనవసరం, కానీ జ్యోత్స్న చెప్పటం వల్లే జ్యోత్స్న ఇచ్చినటువంటి చెక్కు తీసుకుని ఒక వ్యక్తి నన్ను ఫాలో అవుతూ నా గురించి మొత్తం డేటా కలెక్ట్ చేసి పెట్టుకున్నాడు. ఆ డేటా మొత్తాన్ని కూడా ఇప్పుడు అతను బయట పెడతాను అని చెప్పి నాకు ఫోన్ చేసి నన్ను బెదిరించాడు అనగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఎవరతను అని అంటే అది అతను ఎవరు ఏంటి అని నాకు తెలీదు, నేను శాంపుల్కి వీడియోస్ పంపించు అంటే నాకు పంపించాడు, అవన్నీ కూడా నా వీడియోసే. ఇదంతా ఎవరు చేయమన్నారు అంటే జ్యోత్స్న చేయమంది, దానికోసం నాకు చెక్కు కూడా ఇచ్చింది అని చెప్పి చెప్పాడు. కానీ ఆ చెక్ ఇప్పుడు చూపించు అని చెప్పనంటే నేను తిరిగి తనకి ఇచ్చేశాను అన్నాడు. తన చెక్కుని తన పేరే రాసి తిరిగి ఇచ్చేశాడట అనగానే, కార్తీక్ కాశీ కదా, జ్యోత్స్న ఇచ్చిన చెక్ని జ్యోత్స్న పేరే రాసి తిరిగి ఇచ్చేసింది అంటే అవునత్తా అంటాడు. అయితే అతనితోటే నా నా వీడియోలన్నీ తీయించిందనమాట. ఆంటీ మీకు విషయం చెప్తున్నాను వినండి, జ్యోత్స్నకి నా గురించి మొత్తం తెలుసు. ఎందుకంటే ఈ విషయాన్ని నేను అంత గట్టిగా చెప్పగలుగుతోంది. నేను ఒక అమ్మాయిని ప్రెగ్నెంట్ని చేసి మోసం చేశాను అని చెప్పి అప్పట్లో దీపగారు చెప్పారు కదా, ఆ విషయం నిజమే. కానీ మీ అమ్మాయి దీప బయట పెట్టినటువంటి ఆ విషయాన్ని కప్పిపుచ్చటానికి బస్తీలో ఉన్న వాడితో చేతులు కలిపి వాడికి డబ్బిచ్చి ఈ అమ్మాయి మీ దగ్గరకు వచ్చి నిజం చెప్పబోయే లోపే మొత్తం సీన్ మార్చేసింది. ఆ రోజున దీపని చెడ్డదాన్ని చేసింది. ఈ రోజు కూడా దీపని చెడ్డదాన్ని చేయటానికే ఈ నిశ్చితార్థానికి ఒప్పుకుంది అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అంటే, అవునంటే మీ అమ్మాయి అల్టిమేట్ టార్గెట్ నన్ను పెళ్లి చేసుకోవటం కాదు, దీపని చెడ్డదాన్ని చేయటం. దీపని చెడ్డదాన్ని చేసి మీ అందరికీ దూరం చేసి కార్తీక్ జీవితంలోంచి లేకుండా చేసి చివరికి తను వెళ్లి కార్తీక్ జీవితంలోకి వెళ్ళాలి అనేది తన కోరిక, తన ఇంటెన్షన్, తన లైఫ్ లాంగ్ లో తను పెట్టుకున్నటువంటి గోల్ అని చెప్పని అంటాడు. నాకేం అర్థం కావట్లేదు అంటే ఒక్క నిమిషం ఉండండి ఆంటీ అని చెప్పి ఇక ఎవరైతే నాకు కడుపు చేశాడు అని చెప్పేసేసి ఒక అమ్మాయి వచ్చి చెప్పిందో ఆ అమ్మాయికి వీడియో కాల్ చేస్తాడు గౌతమ్. ఈ అమ్మాయి అని చెప్పని అంటూ ఉంటే చెప్పు ఏం జరిగిందో అని అనగానే చెప్తాను బాబు అని, అమ్మగారు నాకు ప్రెగ్నెంట్ నేను ప్రెగ్నెంట్ అవడానికి కారణం ఈ గౌతమ్ బాబే. మా అమ్మ నాన్నతోటి అతను డబ్బిచ్చి కడుపు తీయించుకో అని చెప్పిన మాట కూడా నిజమే. నేను ఆ విషయాన్ని మీ అందరి ముందు చెప్పడానికి వచ్చినప్పుడు నా కోసం రంగాన్ని ఒకడు వచ్చాడు కదా, వాడికి డబ్బిచ్చి మీ అమ్మాయి నాకు భర్తగా నటించమని చెప్పింది. వాడొచ్చి నేను నీ భర్తని అని చెప్పి అక్కడ చెప్పాలి అని నన్ను బలవంతం చేశాడు, అందుకోసమే చెప్పాను.
ఇదంతా నిరూపించాలనుకున్న దీపని చెడ్డదాన్ని చేసి నన్ను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు రంగా. అలా చేయటానికి కారణం కేవలం మీ అమ్మ ఇచ్చిన డబ్బే. ఇక్కడికొచ్చాక నాకు కూడా లక్ష రూపాయలు ఇచ్చింది అని చెప్పి చెప్తుంది. మరి అప్పుడే నువ్వెందుకు నిజం చెప్పలేదు అని చెప్పని అంటే, ఇప్పుడెందుకు చెప్తున్నావు అని అంటే, నాకు పెళ్ళైపోయింది, ఒక ఆడపిల్ల అనవసరంగా నిందలు పట్టం నాకు ఇష్టం లేక ఇప్పుడు కూడా దీపమ్మ మీద నిందలు వేస్తారేమోనని నేను నిజం చెప్తున్నాను. గౌతమ్ బాబే దగ్గరుండి నాకు వేరే అతనితో పెళ్లి చేయించారు. అతనికి విషయం మొత్తం చెప్పారు. తన తల్లిదండ్రులు ఈ పెళ్లికి ఒప్పుకోరని చెప్పడంతో అతను నన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి చెప్పగానే గౌతమ్ వంక చూస్తుంది. అవునండి, నేను తప్పు చేశాను, దాన్ని సరిదిద్దుకోవాలి. మా అమ్మ నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోరు. అంతేకాదు కార్తీక్ బ్రో నువ్వు చేయవలసింది ఇది అని చెప్పి నన్ను గైడ్ చేశాడు, అందుకే ఆ పని చేశాను అని అనగానే ఒక్కసారిగా కార్తీక్ వంక చూస్తుంది. తప్పే ఉందత్తా, వాడు చేసుకోవటానికి వాడి వల్ల కాలేదు. ఆ అమ్మాయి కూడా ఇష్టపడే వాడితోటుంది. కానీ చివరాఖరికి పరిస్థితులు మొత్తం మారిపోయాయి అని చెప్పి అంటే ఏం చేస్తున్నారో ఏమవుతోందో నాకేమీ అర్థం కావట్లేదు అంటుంది సుమిత్ర. ఇక మొత్తానికి ఇదంతా జ్యోత్స్న కావాలని చేసింది అని చెప్పి పూర్తిగా అర్థం చేసుకున్న సుమిత్ర, ఇక నువ్వు వెళ్ళు గౌతమ్, ఇప్పుడు ఈ నిశ్చితార్థం అనగానే చూడండి ఆంటీ, మీకు ఇంకొక మాట చెప్తాను, బ్రో మీరు బయటకు వెళ్ళండి అని కార్తీక్ని పంపించి దీప చావు బతుకుల మధ్యకు వెళ్ళింది, మీకు తెలుసు కదా ఆంటీ అంటే అవును వెళ్ళింది అనగానే ఆ టైంలో దీపను చావు బతుకుల మధ్యకు తీసుకెళ్లాల్సిన పరిస్థితులు కల్పించింది కూడా జ్యోత్స్నని. అందుకోసమే నేనే వెళ్ళి దీపను పొడి చేశాను. ఈ విషయం బయట ఎవరికీ తెలీదు. అప్పుడు దీప చావు బతుకుల మీద ఉండగా బ్లడ్ ఇచ్చి కాపాడినట్టే కాపాడి కార్తీక్తో అగ్రిమెంట్ రాయించుకుంది మీ అమ్మాయి. ఇదంతా కూడా జ్యోత్స్న వెనకుండి నాతో ఆడించిన ఆట. చివరాఖరికి నన్ను మోసం చేస్తోంది. ఈరోజు మీ అందరి ముందు నేను చెడ్డవాణ్ణని ప్రూవ్ చేసి ఈ నిశ్చితార్థం ఆపుకోవాలని చెప్పి ప్లాన్ చేసింది. కానీ ఆ ప్రూవ్ చేయాల్సింది కూడా దీపే అన్నట్టుగా వీళ్ళు నాటకమాడుతున్నారు అని చెప్పేసి నేను వెళ్తున్నానంటీ. ఇలాంటి ఆడదాన్ని నేనెక్కడా చూడలేదు. కుటుంబంతోనే ఆటలాడే ఆడదాన్ని చేసుకొని నా కుటుంబాన్ని నేను బలి చేసుకోలేను. నేను మంచివాణ్ణి కాదు, కానీ నేను మాత్రం నా కుటుంబానికి చాలా విలువిస్తాను అంటూ వెళ్ళిపోతాడు. కార్తీక్ వంక చూస్తూ సుమిత్ర, ఏంట్రా ఇదంతా అంటే, నీకు తెలియాల్సిన నిజమత్తా, నీ కూతురు గురించి నీకు తెలియనటువంటి నిజాలు ఇవన్నీ బయట పెడుతోందని దీపను చెడ్డదాన్ని చేస్తోంది అని చెప్పి చెప్పగానే ఇక జ్యోత్స్న అని గట్టిగా పిలిచి జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపించి, నీకిష్టం లేని పెళ్లిని చేసుకోమని ఎవరు బలవంతం చెయ్యరు కదా, మరి అలాంటప్పుడు నీ పెళ్లి అడ్డు పెట్టుకుని మరి ఒకళ్ళని చెడు చేయాలనే ఆలోచన నీకెలా వచ్చిందే, ఇలాంటి పాపిష్టిదాన్ని ఎలా కన్నానే అంటూ సుమిత్ర చాలా కోపమవుతుంది.
మరి ఇప్పుడు జ్యోత్స్న ఏం చేయబోతోంది? తన గురించిన నిజాలన్నీ గౌతమ్ బయట పెట్టేశాడు కదా. నిశ్చితార్థం అయితే ఆగింది, కానీ గౌతమ్ తన గురించి చెప్పిన విషయాలనైతే తను మార్చలేదు. మరి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.